ఉదయం అనగా వెళ్ళాడు విహారీ, ఇంకా రాలేదు, అసలు ఏం జరుగుతుందో తెలియట్లేదు అని అంటూ యమున చాలా టెన్షన్ పడుతూ ఉంటే ఇక అప్పుడే సహస్ర అందరూ కూడా చాలా కంగారు పడుతూ ఉంటే మదన్ ఇలా అంటాడు, అయితే ఇదంతా కావాలనే ఎవరో చేస్తున్నారని నాకు అనిపిస్తుంది అని అంటూ చెప్పడంతో ఎవరు చేసినా సరే వాణ్ణి బయటికి విడిపించుకొచ్చే బాధ్యత నాది, రేపు ఉదయం కల్లా విహారిని తీసుకొస్తాను అని పద్మాక్షి అంటుంది. అప్పుడే అంబిక నవ్వుకుంటూ ఇలా అనుకుంటూ ఉంటుంది, అసలు వాడు బ్రతికి వస్తే కదా వాణ్ణి మీరు పట్టుకోవటం సాధ్యం కాదు, వాని డెడ్ బాడీయే మీకు దొరుకుతుంది అని అంబిక అంటుంది. ఇంకా మదన్తో ఇలా అంటుంది, ఎవరైనా కావాలని చేస్తే ఈ పాటికి వదిలిపెట్టేవాళ్ళు కదా, భయపట్టించాలని చేస్తే, మరి ఇంతవరకు రాలేదు అంటే కావాలని కాదు ఏదో చేయాలని తీసుకెళ్ళినట్టున్నారు అని అంబిక అంటుంది. అలా అనేసరికి అందరూ కంగారు పడుతూ ఆలోచిస్తూ ఉంటారు. ఇక అప్పుడే లక్ష్మి స్టేషన్ దగ్గర బయట కూర్చుని ఉంటుంది. ఇంకా కానిస్టేబుల్ వచ్చేసి ఇలా అంటూ ఉంటుంది, ఏంటమ్మా ఇక్కడ ఇంతసేపు ఉండకూడదు, వెళ్ళిపోమ్మా అని చెప్పడంతో ఇక లేదు నేను ఇప్పుడే వెళ్ళిపోను అని అంటూ విహారీ గారు దొరికేదాకా నేను ఇక్కడ నుంచి వెళ్ళను అని అంటూ చెప్తుంది. చెప్పేసరికి అలా అంటావేంటి, వెళ్ళిపో, ఇక్కడ ఈ అర్ధరాత్రిలో ఉండకూడదు, అసలు విహారీ గారు ఇక్కడ లేరు, స్టేషన్లో ఎవరు లేరు అంటే లేదు విహారీ గారు ఇక్కడే ఉన్నారు, ఆ విషయం నాకు తెలుసు అని అంటూ విహారీ గారు దొరకాలి అనేసి పోలీసులు డౌన్ డౌన్ అని చెప్పి విహారీ గారు దొరకాలి పంపించండి విహార్ని అని అరుస్తూ ఉంటుంది. స్టేషన్ లోపల వాళ్ళు పోలీసులు చూస్తూ ఉంటారు. విహారిని ఇంకా నోరుని కట్టేస్తారు. ఇక అప్పుడే లక్ష్మి బయట కూర్చొని ధర్నా చేస్తూ ఉంటే మీడియా అతను ఒక అతను అలా బైక్ మీద వెళ్తాడు. లక్ష్మి ఇంకా డౌన్ డౌన్ అని చెప్పి అరుస్తూ ఉంటుంది కదా, అది చూసి ఇంకా రిపోర్టర్ ఫోన్ చేస్తాడు. ఇంకా మీడియా వాళ్ళకి ఫోన్ చేసి ఇంకా ఇలా ఒక అమ్మాయి స్టేషన్ దగ్గర కూర్చొని ధర్నా చేస్తుంది, ఆ అమ్మాయిని వీడియో తీసుకోండి వచ్చి ఇది న్యూస్ ఛానల్లో టెలికాస్ట్ చేయండి, ఆ సిఐ మీద ఇంతకు ముందు నుంచి కూడా అనుమానాలు వ్యక్తం జరుగుతున్నాయి కదా, అందుకనే ఆ అమ్మాయిని ఒకసారి ఏం జరుగుతుందో వచ్చి చెక్ చేయమని చెప్పడంతో మీడియా వాళ్ళు వచ్చి ఇంకా అక్కడ చాటుగానే వీడియో తీస్తారు. ఇక లక్ష్మి అక్కడ కూర్చొని అరుస్తూ ఉంటుంది. సడన్గా పండు ఫోన్ ఓపెన్ చేస్తే లక్ష్మి వీడియో కనిపిస్తుంది. అది చూసి అమ్మ ఒకసారి టీవీ చూడండి అమ్మా అనేసి టీవీ ఆన్ చేస్తాడు పండు. అప్పుడు లక్ష్మి ధర్నా చేయటం చూసి ఇదేంటి పిచ్చి దానిలాగా అక్కడ కూర్చొని ధర్నా చేస్తుంది, ఆల్రెడీ సిఐ చెప్పాడు కదా అక్కడ విహారీ లేడు అని, మరి ఇదెందుకు ఓవర్ యాక్షన్ చేస్తుంది అంటే అది ఎప్పుడూ అంతేకా అలాగే చేస్తుంది అని చెప్పి అంబిక సహస్ర తిడుతూ ఉంటారు. ఇక అంతలో లక్ష్మి దగ్గరికి ఇంకా పోలీసులు వాళ్ళు వచ్చి మళ్ళీ నచ్చ చెప్పటానికి చూస్తూ ఉంటారు. లేరమ్మా ఇక్కడ ఎవరు లేరు, మీరు వెళ్ళిపోండి అని చెప్తూ ఉండటంతో ఇక అప్పుడే లక్ష్మి ఇలా అరుస్తూ ఉంటుంది, ఇంకా విహారీ గారిని విడిపించండి ప్లీజ్ అని అంటూ డౌన్ డౌన్ అని చెప్పి ఇలా పోలీస్ వాళ్ళు డౌన్ డౌన్ అని అరుస్తూ ఉంటుంది. ఇంకా కానిస్టేబుల్ వచ్చేసి లే నువ్వు ఫస్ట్ లే ఇక్కడ నుంచి అనేసి లక్ష్మిని లేపి ఇలా తోసేస్తుంది. అప్పుడే ఇంకా పెద్ద పోలీస్ ఆఫీసర్ అక్కడికి వచ్చేస్తాడు. కారు వచ్చి ఆగటంతో లక్ష్మి వెళ్ళి ఆ కారు మీద పడుతుంది. అప్పుడు లక్ష్మి అలా చూస్తూ ఉంటే ఆ కానిస్టేబుల్స్ భయపడుతూ చూస్తూ ఉంటారు. అంతలో పోలీసులు లోపల నుంచి ఆ పోలీస్ ఆఫీసర్ లోపల నుంచి బయటికి దిగి ఇలా అంటాడు, అమ్మా నీకేం కాలేదు కదా అంటే, లేదు సార్ నాకేం కాలేదు అని అంటూ లక్ష్మి చెప్తుంది. అప్పుడే పోలీస్ ఆఫీసర్ ఇలా సీరియస్గా అక్కడ ఉన్న పోలీసుల వైపు చూస్తాడు. వాళ్ళు సైలెంట్గా ఉండిపోతారు. ఇక నమస్తే సెల్యూట్ చేస్తారు. ఆ తర్వాత లక్ష్మిని ఇలా అడుగుతాడు, ఏంటమ్మా ఎందుకు ఇలా ధర్నా చేస్తున్నావు నువ్వు అంటే, సార్ ఈ లోపలే విహారీ గారు ఉన్నారు సార్, స్టేషన్లో వాళ్ళు ఉన్నారు, ఆయన ఉన్నారు, కానీ వీళ్ళు లేదు అని చెప్తున్నారు సార్ అని లక్ష్మి చెప్తే, లేరు ఏమో అమ్మా అందుకని వాళ్ళు లేరని చెప్పారేమో అంటే, లేదు సార్ నా మాట వినండి అంటే, నీ మాటలన్నీ వినే ఇక్కడ దాకా వచ్చాను, నీకు న్యాయం చేస్తాను, విహారీ కనుక లోపల ఉంటే విడిపించి పంపించేస్తాను సరేనా అని అంటూ పోలీస్ ఆఫీసర్ అంటే, సరే సార్ దయచేసి విహారీ గారిని విడిపించండి అని దండం పెడితే, సరే లోపలికి పద అనేసి ఇంకా లోపల ఉంటే ఖచ్చితంగా విడిపించేస్తాను అని లోపలికి తీసుకెళ్తాడు. లక్ష్మిని నువ్వు ఇక్కడే ఉండు అని చెప్తే సరే సార్ అని అంటే, ఇంకా పోలీస్ ఆఫీసర్ సెల్లులో అలాగే స్టేషన్లో చీకటి గదుల్లో మొత్తం అంతా వెతుకుతాడు. అన్ని గదుల్ని అలా చూస్తూ ఉంటాడు. ఇక ఆ సిఐ టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆ నిజంగానే సీరియస్ పోలీస్ ఆఫీసర్ ఉంటాడు అతను. ఇంకా మొత్తం అన్ని వెతుకుతూ ఉంటే లక్ష్మి అక్కడే నిలబడి చూస్తూ ఉంటుంది. మళ్ళీ ఆ పోలీస్ ఆఫీసర్ వచ్చి, అమ్మ ఇక్కడ లేరమ్మా విహారీ గారు కాదు, ఇంకా ఇక్కడ సెల్లో ఎవ్వరూ లేరు అని చెప్పడంతో, లేదు సార్ ఆయన వాయిస్ నేను ఇక్కడి నుంచే విన్నాను సార్, ప్లీజ్ సార్ మీరు కరెక్ట్గా చూడండి అంటే, చూడమ్మా నేను కరెక్ట్గానే చూశాను, మొత్తం అంతా వెతికే చెప్తున్నాను అని ఏంటో చెప్పడంతో ఇక సిఐ అంటాడు, నేను చెప్పాను కదా సార్ ఇక్కడ ఎవరూ లేరని, నన్ను అబద్ధం అన్నారు సార్ మీరు అని చెప్పడంతో ఇక అప్పుడే ఆ పోలీస్ ఆఫీసర్ అలా చూస్తూ, చూడమ్మా ఇక్కడ ఎవరూ లేరు, ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే నేను చెప్తాను, ఇప్పుడైతే నువ్వు వెళ్ళు అని అంటూ చెప్పడంతో లక్ష్మి బాధగా సరే సార్ అని అంటూ ఇంకా అక్కడి నుంచి వచ్చేస్తూ ఉంటుంది. ఇక ఆ పోలీస్ ఆఫీసర్ కూడా వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోవటంతో ఇక అప్పుడే విహారీ దగ్గరికి మళ్ళీ అక్కడ లోపల ఉన్న పోలీసులు అందరూ వచ్చేస్తారు. ఇంకా తాళ్ళతో నోరుని గుడ్డతో కట్టేస్తారు కదా. ఇక విహారీ అలా కూర్చొని ఉంటాడు. ఇంకా విహారిని పదరా పద అనేసి బయటికి తీసుకొని అప్పటికి లోపల నుంచి బయటికి అక్కడే లోపల దాచిపెడతారు ఈ కమిషనర్ వచ్చేటప్పుడు. అలా విహారిని లోపల దాచిపెట్టేస్తారు. ఆ విషయం తెలియక ఆ పోలీస్ ఆఫీసర్ లేరమ్మా ఇక్కడ ఎవరు లేరు నువ్వు వెళ్ళిపో అంటే సరే అని లక్ష్మి బాధగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆ పోలీస్ ఆఫీసర్ కూడా వెళ్ళిపోగానే విహారిని బయటికి తీసుకొచ్చేస్తారు. ఇంకా తల మీద మాస్క్ వేసి బయటికి తీసుకొస్తే విహారిని ఆ మాస్క్ తీసేయగానే విహారీ కింద పడిపోతాడు. ఇంకా అలాగా తూలుతూ కూర్చొని ఉంటాడు. ఇక విహారిని ఒక్కసారిగా పోలీస్ అతను గన్ తీసుకుంటాడు. అలా చూస్తూ ఉంటే విహారీ, రే ఏం చేస్తున్నావురా, వద్దు వద్దు అని ఏంటో విహారీ అంటూ ఉంటాడు. అయినా సరే ఆ పోలీస్ ఆఫీసర్ వినిపించుకోకుండా విహారిని షూట్ చేసేస్తాడు. ఇక విహారీ షూట్ చేసేసరికి కింద పడిపోతాడు. ఇక విహారీ చచ్చిపోతాడు.
అంబిక ఒక్కసారిగా లేచి కూర్చుంటుంది. అమ్మయ్య అని చెప్పి అనుకుంటుంది. ఈ ఊహే ఇంత బాగుందంటే విహారీ నిజంగా చచ్చిపోతే ఎంత బాగుంటుందో, ఈ ఆస్తులు, ఈ ఆఫీసులు, అంతస్తులు అన్నీ నావే అని హాయిగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అలాగా అంబిక అలా చూస్తూ ఉంటుంది. విహారిని ఎలాగైనా చంపేస్తారు అని అనుకుంటూ ఇంకా తప్పించుకునే ఛాన్సే లేదు. ఆ ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ కదా పోలీస్ ఆఫీసర్, ఆడి నుంచి ఎవరు తప్పించుకోరు అని అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే లక్ష్మి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. విహారిని బయటికి తీసుకొని వచ్చేస్తారు. అప్పుడు బయటికి తీసుకొని వస్తూ ఉంటే ఇంకా రోడ్డు మీద అలా తీసుకెళ్తూ ఉంటే లక్ష్మి అటుపక్క నుంచి వెళ్తూ ఉంటుంది. పోలీసులు రే జాగ్రత్త అనేసి జాగ్రత్తగా తీసుకొని వెళ్తూ ఉంటే లక్ష్మిని సడన్గా విహారి చూస్తాడు. లక్ష్మి అటుపక్క వెళ్తూ ఉంటుంది. లక్ష్మిని చూడగానే విహారి పిలుద్దామంటే నోరు కట్టుపడేస్తారు కాబట్టి పిలవటం రాదు. లక్ష్మి వైపే చూస్తూ ఉంటాడు. ఇక టెన్షన్ పడుతూ లక్ష్మి బాధగా వెళ్తూ ఉంటుంది. ఇక కింద విహారి వెతుకుతూ ఉంటాడు, ఏదైనా కనిపిస్తే కాళ్ళతో తందామని చెప్పేసి. అప్పుడు లక్ష్మి చూస్తుంది కదా అని విహారి లక్ష్మి వైపే చూస్తూ ఇంకా కంగారు పడుతూ కింద అంతా వెతుకుతూ ఉంటాడు. ఇక లక్ష్మి ఏడుస్తూ వెళ్తూ ఉంటుంది. మరి విహారి ఏదైనా సౌండ్ చేసి లక్ష్మి చూసేలా చేస్తాడా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.